కొండ సురేఖ వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు?
మేము చాలా దారుణంగా భావిస్తున్నామండి. ఒక మహిళ అయి ఉండి, మహిళ ఒక మేజర్ పొజిషన్ ఒక మంత్రివర్గంలో ఉండి ఆవిడ ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా షాకింగ్. యాక్చువల్గా మహిళలు అస్సలు తీసుకోలేని వ్యాఖ్యలు ఆవిడ చేశారు. ఒక సాటి మహిళలు అంటే సమంత కానీ రకుల్ ప్రీత్ గారు కానీ సాటి మహిళలను కూడా ఆలోచించకుండా ఆవిడ ఈరోజు ఇంత అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దాని మీదే మేము ఈరోజు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మహిళా కార్పొరేటర్లు అందరూ కూడా ఆవిడ మీద కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ktr గారి పైన అంటే ఇంత దారుణంగా ఒక స్టేట్మెంట్ని మనం ఒక మంత్రివర్గంలో ఉంటూ ఒక మంత్రి పొజిషన్లో ఉంటూ ఇంత స్టేట్మెంట్ని ఇవ్వడము, వెనక ముందు ఆలోచించకుండా మాట్లాడితే దాని మీద ఎంతమంది జీవితాలు ప్రభావం పడతాయనేది కూడా ఆవిడ ఆలోచించకుండా ఈరోజు మాట్లాడారు. దీని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. యావత్ తెలంగాణ రాష్ట్ర మహిళలందరూ కూడా దీని మీద ఖండిస్తారు. ఒక మహిళ ఈవెన్ వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది కూడా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు ఆవిడ మాట్లాడే మాటలు చాలా తప్పు అని చెప్పి. ఎందుకంటే అసలు నీకేం తెలుసా నువ్వు మాట్లాడావు, ఇవన్నీ ఎంత సీక్రెట్ విషయాలు, ఎంత లోపల లోపల ఉన్న విషయాలు అది నీకు ఎలా తెలుసు, నీకు ఎలా తెలుసు అని మాట్లాడుతున్నావు. అంటే నువ్వు ఆ రేవ్ పార్టీలో నువ్వు ఉన్నావా, లేకపోతే నువ్వు ఆ సమంత గారు నాగచైతన్య గారు మధ్యలో మాట్లాడుకున్న సంభాషణలు నువ్వు విన్నావా, ఏం తెలుసు అని చెప్పి నువ్వు ఇంత దారుణమైన స్టేట్మెంట్స్ ఇస్తున్నావు అని చెప్పి ఈరోజు మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను.